ఈ అమర్నాథ్ యాత్ర వచ్చేసేసి బాల్టాల్ నుంచి మనము సిక్స్టీన్ కిలోమీటర్స్ నడిచి కానీ లేకపోతే డోలీ కానీ గుర్రం మీద కానీ వెళ్ళాల్సి ఉంటుందన్నమాట.
మ్మ్.
సో ఇది కంప్లీట్గా ఫోర్టీన్ డేస్ టూరు.
మ్మ్.
అలాగే మనం five nights six days tour కూడా ఒకటి రన్ చేస్తున్నాం అనమాట. ఈ five nights six days tour అనేది ఏదైతే ఉందో అప్ టు శ్రీనగర్ వరకు ఫ్లైట్ ఇచ్చేస్తాం. సో ఎక్కువ జర్నీస్ ఉండవు ఇందులో.
మ్మ్.
శ్రీనగర్ నుంచి కేవలం బాల్టాల్కి వెళ్ళి అక్కడి నుంచి మనం అమర్నాథ్ దర్శనానికి వెళ్తాము. సో ఇందులో ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్లో మనము ఫ్లైట్స్ ఇస్తున్నాము. అలాగే అక్కడ అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తాము. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు ఉంటాయి. ఈ ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్కి సంబంధించి మనం అక్కడ లోకల్గా చూసే ప్లేస్లు వచ్చేసి శ్రీనగర్, గుల్మార్గ్, తర్వాత అమర్నాథ్ దర్శనం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కలుపుకొని మన దగ్గర ప్యాకేజ్ వచ్చేసేసి ఫైవ్ నైట్స్ సిక్స్ డేస్ కాను సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి ఉందన్నమాట.
మ్మ్.
అలాగే ఎయిట్ నైట్స్ నైన్ డేస్కి సంబంధించి మన దగ్గర ప్యాకేజ్ ఉంది. సో ఇందులో ఏంటంటే మనకి అమర్నాథ్, శ్రీనగరు, గుల్మార్గు, అలాగే వైష్ణోదేవి కూడా యాడ్ అవుతుందన్నమాట. సో ఇవన్నీ కలుపుకొని వచ్చేస్తుంది. ఈ సెవెన్ నైట్స్ ఎయిట్ డేస్లో ఏంటంటే కంప్లీట్గా ఫ్లైట్స్ ఉంటాయి. అలాగే అమర్నాథ్ దగ్గర, వైష్ణోదేవి దగ్గర మనం హెలికాప్టర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
సో కొద్దిగా లగ్జరియస్గా ఉంటుంది ఆ ప్యాకేజ్ అనేది.
ఓకే. అమర్నాథ్కి ప్రత్యేకించి రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ ఏదో ఉంటుంది అని అంటారు, ఏంటది?
అమర్నాథ్ ఆ, కి సంబంధించి మీరు అన్నట్టుగా రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ అనేది ఫస్ట్ మనం హెల్త్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో ఈ హెల్త్ సర్టిఫికేట్ అనేది కూడా ఏంటంటే ఏ డాక్టర్ అంటే ఆ డాక్టర్ ఇవ్వడానికి లేదనమాట.
మ్మ్.
అమర్నాథ్ రిజిస్ట్రేషన్ శ్రేణి బోర్డులో లిస్ట్ ఆఫ్ డాక్టర్స్ ఇస్తారు ప్రతి స్టేట్కి సంబంధించి.
మ్మ్.
ఇప్పుడు మనకు తెలంగాణ చూసుకుంటే హైదరాబాద్లో కానివ్వండి, నిజామాబాద్లో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్లలో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్లో రిజిస్టర్డ్ డాక్టర్స్కి మాత్రమే ఆ పర్మిషన్ ఉంటుందన్నమాట. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ పర్మిషన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఫస్ట్ స్టెప్. దాని తర్వాత మనము ఆ అమర్నాథ్ శ్రేణి బోర్డు వెబ్సైట్కి వెళ్ళి మనం ఏ డేట్కి అయితే యాత్రకు వెళ్ళాలనుకుంటున్నామో ఆ డేట్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అంతా కూడా ఎలా చేయాలి ఏంటి అనేసి ఎగ్జిక్యూటివ్ని, మన company executive R V Tours and Travels executive మీరు కన్సల్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ వాళ్ళు ఇస్తారనమాట. సో ఆ ప్రాసెస్కి సంబంధించి ఎలా చేయాలి ఏంటి, ఎప్పుడు డాక్టర్స్ని అప్రోచ్ అవ్వాలి, ఎప్పుడు మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అంటే